ఇండియా ఇంగ్లాండ్ రెండో వన్డేకు సిద్ధమయ్యాయి. ఇవాళ కటక్ వేదికగా మధ్యాహ్నం జరగనున్న మ్యాచ్లో తలపడబోతున్నాయి. తొలి వన్డేలో గెలిచి టీమిండియా అతి ఆత్మవిశ్వాసంతో ఉంటే ఇంగ్లాండ్ ఎలాగైనా రెండో వన్డే గెలవాలనే ఒత్తిడిలో ఉంది. ఈ మ్యాచ్లో రోహిత్ సేన గెలిస్తే మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కైవసం చేసుకుంటుంది. మరోవైపు ఇంగ్లాండ్ ఈ వన్డేలో గెలిస్తేనే సిరీస్ ఆశలు సజీవంగా ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇరు జట్లు గెలిపే లక్ష్యంగా బరిలోకి దిగబోతున్నాయి. ఇంగ్లాండ్ ప్రపంచ మేటి జట్లలో ఒకటైనప్పటికీ ఈ పర్యటనలో భారత్ జోరు ముందు నిలవలేకపోతోంది. సూర్యకుమార్ యాదవ్ నేతృత్వంలోని టీ ట్వంటీ జట్టు చేతిలో ఒకటి నాలుగుతో చిత్తైన ఇంగ్లాండ్ వన్డే సిరీస్ తొలి మ్యాచ్లోనూ తేలిపోయింది. మరోవైపు అదే జోరుతో సిరీస్ను ఖాతాలో వేసుకోవాలని రోహిత్ సేన భావిస్తోంది. ఈ మ్యాచ్తో స్టార్ బ్యాటర్ కోహ్లీ కూడా బరిలో దిగుతున్నాడు. దీంతో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ మీదే ప్రస్తుతం అందరి దృష్టి కేంద్రీకృతమై ఉంది. గాయం తర్వాత తిరిగి వస్తున్న కోహ్లీ ఎలాంటి ప్రదర్శన చేస్తాడనేది ఆసక్తి రేపుతోంది. మరోవైపు తొలి వన్డేలో నిరాశపరిచిన కెప్టెన్ రోహిత్ శర్మ ఇవాళ ఎలా ఆడతాడనే దానిపై ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. జట్టు విజయం మీద ధీమాగా ఉన్న అభిమానులు వీరి ప్రదర్శన మీదే అనుమానాలతో ఉన్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ ముంగిట ఈ సీనియర్లు ఫామ్ అందుకుని ఆ మెగా టోర్నీలో ఆత్మవిశ్వాసంతో బరిలోకి దిగాలని కోరుకుంటున్నారు. తొలి వన్డేలో అదరగొట్టిన శుభ్మన్ గిల్, శ్రేయస్ అయ్యర్లపై అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక అక్షర్ పటేల్ సైతం కీలకంగా మారాడు. కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా నుంచి మంచి పెద్ద ఇన్నింగ్స్ చూడాల్సి ఉంది. ఇక మరోవైపు తొలి వన్డేలో బౌలింగ్ సంతృప్తికరంగా సాగింది. అటు స్పిన్ ఇటు పేస్ విభాగాలు ఊపందుకున్నాయి. ఇక ఇంగ్లాండ్ జట్టు బలంగా ఉన్నప్పటికీ భారత్ గడ్డపై వరుస ఓటములతో ఢీలా పడింది. తొలి వన్డేను దాటిగా ఆరంభించినా ఆ తర్వాత గాడి తప్పింది. మరి ఇవాల్టి రెండో వన్డేలోనైనా ఆ జట్టు బ్యాటర్లు స్థాయికి తగ్గ ప్రదర్శన చేస్తారేమో చూడాలి. కటక్ పిచ్ స్పిన్కు సహకరించనున్న నేపథ్యంలో బెతెల్, లివింగ్స్టన్ ఆ జట్టుకు కీలకం కానున్నారు. బారాబటి స్టేడియం పిచ్ ఎప్పుడూ బ్యాటింగ్కు అనుకూలమేనని, ఈ మ్యాచ్లో పరుగుల వరద పారుతుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఈ పిచ్పై స్పిన్నర్ల ప్రభావం చూపిస్తారని ఆశిస్తున్నారు.